ఏడ ఉన్నావు రాజశేఖర్ అన్నా, వివేకానందరెడ్డి ఆశీస్సులు కావాలన్నా, మనం గెలవాలంటే అన్నా ఏమి చేయాలన్నా? రైడు. హలో
బావా నమస్తే.
నమస్కారం మచ్చా, ఎట్టున్నావు?
బావా సూపర్ సూపర్ బావా.
ఏం విషయాలు, ఏం పరిస్థితి?
ఏముంది బావా, ఎన్నికలు వస్తున్నాయి, నువ్వే చెప్పాలి. మొత్తానికి నీ మీద టీవీలో కూడా స్క్రోలింగ్లు వస్తున్నాయి, నీకేదో మంచి బాధ్యతలు ఇచ్చినారంటగా.
బాధ్యతలు అంటే ఇంక ఇప్పుడు ఎలక్షన్ అయిపోయా అన్నీ అన్నాడు చూసుకుంటాడు.
ఆహా,
మనకు కూడా బటన్ ఒత్తే పని ఒకటి చెప్పినాడు.
ఆ,
ఆ బటన్ ఒత్తే పని ఏంటంటే ఈ పింఛన్లు మందల ఎవరున్నా రకరకాలుగా ఇచ్చున్నాడు.
ఉమ్, ఆ,
ఆ పింఛన్ల మందలైతే గట్టిగా చేయమని చెప్పి చెప్పున్నాడు పరిస్థితి.
ఆహా, లాస్ట్ సారి పింఛన్లు కదా మరి ఈసారి.
ఆఖరిసారి పింఛన్కి ఖచ్చితంగా మనం ఎట్లా ఒకటి ఇవ్వాలా, మన దగ్గర డబ్బులు బాగున్నాయి అని అయితే చెప్పినాడు 30వ తేదీ.
ఆహా,
30వ తేదీ చెప్పినాడు. మళ్ళీ ఆఖరికి వచ్చే తలకే ఉండేటివన్నీ కూడా అయిపోయినాయి.
ఆ,
ఏమైంది ఎట్టపోయింది అని అనుకుంటా ఉండా సరేనని చెప్పి అన్నాడు.
ఉమ్.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాలే అన్నాడు. ఆయన ఫోన్ పెట్టేసినాడు రా.
సరే సరే బావా, జాగ్రత్త మరా, చూసుకో చూసుకో బావా.
సరే సరే, okay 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 okay, bye bye.
okay right బావా, బాయ్ బావా.
అమ్మా ఈ ఫోన్లతో చచ్చేట్టుగా ఉండదు కదరా స్వామి. హలో
బావా నమస్తే.
నమస్తే నమస్తే మచ్చా.
ఏంది బావా, ఏం సంగతులు?
సంగతులు ఏముండదు, 31వ తేదీకి దీని ఎక్క లెక్కన బెస్తగా చిటికి లేచున్నాయి.
ఆ,
ఇప్పుడు ఇంకా బటన్కి ఛార్జింగ్ పెట్టున్నాము.
ఆ,
1వ తేదీ వచ్చితే ఇంకా బటన్ ఒత్తేయడమేరా.
అంతేనా? అంటే 31వ తారీఖు రాత్రి ఎత్తి పడేస్తావు.
31వ తేదీ రాత్రి కాదులే, పొద్దున్నే 8:30 9 కల్లా వద్దాం బటను.
ఆ,
ఆ బటన్ వస్తే ఆ పింఛన్లు గించన్లు అన్నీ ఇక్కడ అకౌంట్లో అయిపోతాయి.
ఆ,
రాత్రిలో వత్తలేము, రాత్రిలో మనం వస్తాం కదా ఎప్పుడు కూడా, పగులే వస్తాము.
అవునవునులే.
11, 11:30 లోపు వచ్చేద్దాంలే.
అది కాక అకౌంట్లో కూడా బాగా బిస్సగా దగ్గర 20,000 దాకా ఉందంటేనే, 20,000 కోట్లు.
ఉండదు ఉండదు ఉండదు, 20,000 కోట్లు లేదు లేరా, 18,000 ఎంత ఉండదు.
ఆహా, 18,000? ఆహా,
ఉండదు. ఇంకా మనకు ఇబ్బంది ఉండదు చెప్పా, తోసుకోవచ్చు. ఎలక్షన్ టైము దీని యొక్క మోర మాగిపోతుంది ఈసారికినే.
అవునా?
నువ్వు కూడా ఒకరోజు లైన్లో ఉండు, పొద్దున్నే నాకు ఫోన్ చేయి, మర్చిపోగాకో.
కాదు బా, ఏంది మొత్తం లెక్క బాగానే ఉంది కాబట్టి ఒకటో రెండో నువ్వు కూడా వెనక్కేసుకుందాం అనుకుంటున్నావు అంటేనే రేపు పొద్దున వస్తుందో రా.
సరే సరే యాద్దాం రేపు పొద్దున్నే కథ కదా, పొద్దున్నే రావడం బటన్ ఒత్తినాము మిగిలింది తోద్దాంలేరా.
అంతేనా?
ఇబ్బంది లేదులే, కానీ నువ్వు పొద్దున్నే రెడీగా ఉండు.
అంతేలే, అవ్వాతాతల పెన్షన్ కదా, ఎవడు పట్టించుకుంటాడు, ఒకళ్ళిద్దరు.
బొక్కలో వాడు పడుచుకుంటాడు కానీ. సరేలే అయితే నువ్వు పొద్దున్నే ఫోన్ చెయ్యి.
సరే సరే బా.
Bye bye.
Right.
ఏడ ఉన్నావు రాజశేఖర్ అన్నా, మాకు వివేకానంద రెడ్డి ఆశీస్సులు ఉన్నాయి అన్నా.
ఇదేందిరా స్వామి, ఓరి లెక్క ఎట్టపోయిందిరా? 300 కోట్లు ఉండదు, మిగతాదంతా ఎట్టపోయింది, యాడికి పోయిందని? ఈ కథ ఏంది, ఈ కార్ఖానే ఏంది, ఈ పంచాయతీలు ఏంది స్వామి? ఓరని ఓరి ఈడు ఫోన్ చేస్తాడు, ఈడికేం సమాధానం చెప్పాలా? ఏడుపొచ్చింది నాయన. హలో
బావా
చెప్పు బామర్దే.
ఏం లేదు, ఏంది 1వ తారీఖు కల్లా మొత్తం పెన్షన్లు వేస్తా అంటే బట్టలు నొక్కుతా అంటే ఏంది ఇంకా మా తాతకి రాలేదని ఫోన్ చేస్తాను, ఏమైందా అని ఫోన్ చేసిన.
ఏడన్నది బామార్ది, లెక్కంతా దొబ్బేశారు బామార్ది. 15,000 కోట్లు దొబ్బేశారు బామార్ది.
అవునా?
15,000 కోట్లు అవతాతలకి ఇద్దామన్నా దొబ్బేశారు అన్నోళ్ళు.
ఎవరి నీ అమ్మ, నువ్వే కదా బిస్సగా ఉందంటివి.
మిస్గా ఉండదు కానీ వాళ్ళు దొబ్బేశారు.
ఎవరు దొబ్బేసినారు?
ముగ్గురు రెడ్లు కలిపి దొబ్బేశారు మన కులపోళ్ళే.
అవునా?
వాళ్ళు ఏందో పనులు చేశారని చెప్పి దాన్ని దొబ్బేశారు. ఇప్పుడు 300 కోట్లు ఉన్నది.
300 కోట్లు ఏ మూలకి?
అది ఏ మూలకు రాదు. అవినాష్ రెడ్డి ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన నుంచి ఆయన జగన్ వాళ్ళ బావ రవీంద్రారెడ్డి, ఈ ముగ్గురు కలిసి 15,000 కోట్లు తీసుకున్నారు.
మిథున్ రెడ్డి.
ట్రెజరీలో ఉన్నది ఇంకేం లేదురా, చిల్లర ఉండదు దాంట్లో.
ఓరే నీ అమ్మ, మరి అవ్వాతాతల పెన్షన్ ఎట్లా బావా?
ఇప్పుడు ఏమో తెలియదు. ఇప్పుడు ఆయన ఏమన్నా సజ్జలు ఏమన్నా ఫోన్ చేస్తాడో ఏం చేయాలనో ఏమో తెలియలే. ఆయన చేసే చెప్తా ఏం మాట్లాడతాడని నేను నీకు మళ్ళా
కాదు బావా, ఏంది ycp కి ఇన్ని షాకులు, వాలంటీర్లు వద్దని చెప్పి ఈసీ అనింది.
ఈజీ అనింది, ఇది అనింది, ఇది ఏం చేయాలనో
ఇప్పుడేమో అవ్వాతాతలకి నీకు పేద బాధ్యత పెడితే
అది పోయిందా, నాకు ఇచ్చుకొని ఎత్తిపోయిందా కంపెనీయా.
అరే నీ అమ్మ, ఏంది బావా ఏం చేద్దాం మరి ఇప్పుడు?
చేద్దాము నేను చెప్తా గినా. నాకు ముందు ఆయన సజ్జలు ఫోన్ చేసి ఇట్టుండది, మళ్ళీ నేను కట్ చేసాను నీకు చేస్తా ఉండా ఆయనతో మాట్లాడు.
సరే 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 బా.
పెద్దానికి. హలో
అన్నా నేను కుమార్ని, సజ్జలన్న పిఏని.
కుమార్ రెడ్డి చెప్పా.
అన్న ఏంది
కాదు కుమార్ రెడ్డి, ఏంది కుమార్ రెడ్డి ఇదే? రాత్రి కూడా నాకు ఫోన్ చేసి ఆ 15,000 కోట్లు రాదు, నువ్వు భయం, నువ్వేమో బట్టన్ వస్తా అని చెప్పి నాకేమో బాధ్యతలు అప్ప చెప్తారు. ఈ పొద్దు 15,000 కోట్లు ఎత్తుకొని మీరేమో మీరు మీరు పనులు చేసుకుంటారు. నేనేం చేస్తావాలి ఇప్పుడు?
ఏం చేస్తాను చెప్పు, మన రెడ్లకు మన సంగతి అర్థమైపోయింది.
సరే ఇప్పుడు ఏం చేయమంటావు, ఏం చెప్తాడు అన్న?
రేపొద్దు ఏం చెప్తున్నాడు, రేపొద్దున గవర్నమెంట్ వస్తుందో లేదో మా లెక్క మాకు కొట్టమని చెప్పి రెడ్లు కూర్చున్నారు, ఎవరు ఊరుకోవట్లేదు.
సరే
రేపొద్దున ప్రభుత్వం రాదని చెప్పి వీళ్ళకి అర్థమైందేమో తెలియదు. వీళ్ళు ఒకటే మాట అంటున్నారు, మా లెక్క మాకు కొడతావా లేదంటే మళ్ళీ గొడ్డలేటు కావాలా అన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే
రాత్రి రాత్రి అన్న డెసిషన్ తీసుకొని కొట్టి పడేసినాడు.
సరే మన రాష్ట్రంలో ఉండే వాళ్ళు పింఛన్లు తీసుకునే వాళ్ళందరూ ముసలి వాళ్ళు ఏం కావాలనే?
ఏం లేదు, సజ్జలన్న ఏం చెప్తున్నాడంటే ఏం మాట్లాడొద్దు, మొత్తానికి ఎలక్షన్ కమిషన్ అయితే ఈ వాలంటీర్లు వద్దంది కదా, ఈ వాలంటీర్లు వద్దన్నది ఒకటి, ఇప్పుడు వచ్చేసి మన దగ్గర లెక్క లేదు కాబట్టి అసలుకి లెక్క ఇది వాలంటీర్లు రెండు ఆపింది కూడా బాబు గారే, chandrababu నాయుడు ఇదంతా చేసినని చెప్పి ఊర్లో మొత్తం చెప్పమని చెప్పి చెప్పు, ఆ మాట నీకు చెప్పమని చెప్పి సజ్జలని చెప్పినాడు.
అవును,
నువ్వేం చేస్తావంటే మొత్తం వాలంటీర్లకు అందరికి ఫోన్ చేసి వాడికి ఫోన్ చేయి, వాడందరికి చెప్తాడు వాలంటీర్కి, సుకుమార్ గారికి ఫోన్ చేయి, ఫోన్ చేసి మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబు గారే ఆపినారు, మమ్మల్ని మీ ఇంటికి రావద్దు అంటున్నారు అని చెప్పి చెప్పమని చెప్పు.
వాడు చెప్తాలే.
తర్వాత నీకు మళ్ళీ ఇంకో గంట తర్వాత 2 గంటల తర్వాత మళ్ళీ నీకు ఫోన్.
నన్ను ఊరికే ఇట్లా టెన్షన్ పెట్టకాకండి, నాకు బీపీ పెరుగుతుంది. ఏదో ఒక పాట చెప్పండి రా స్వామి.
టెన్షన్ అంటే ఇక్కడ ఎవరి దాకా అందరు పిసుకుంటున్నారు, రేపు పొద్దున్న ప్రభుత్వం రాదేమో అని చెప్పి.
సరే ఇప్పుడు ఏం చేయాలని కదా, ఏంది ఇప్పుడు పరిస్థితి అని చెప్తే కదా. ఈ ఫోన్లు ఎన్నిసార్లు ఫోన్ చేస్తారా నాయనా?
ఏం లేదు, అదే అదే ఆ వాలంటీర్లకైతే ఒక నాకు చెప్పు, నీకు మళ్ళీ గంట 2 గంటలు అన్న నేను మళ్ళీ అన్న నాకేం చెప్తే నీకు చెప్తా, సరేనా?
Okay okay.
Right చెప్పు
హలో రే,
అన్నా. నమస్తేనా?
ఏం చేస్తున్నా?
ఏముందన్న, ఏం లేదు, మధ్యలో ఇప్పుడే చల్లగా కూర్చున్నా.
సరే ఇప్పుడు ప్రతి పంచాయతీలోనూ కూడా ప్రతి ఊర్లో వాలంటీర్లకు 50 ఇండ్లు ఉన్నాయి కదా.
అవును.
chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాయకులు కార్యకర్తలు ఇప్పుడు ఫోన్ ఇప్పుడు పింఛన్ నీకింట ఆఫ్ చేశారనే స్ప్రెడ్ చేయాలి. వాలంటీర్లు అంతా ఏం నాకుతున్నారా?
మాకు చెప్పలేదు కదా ఇప్పటిదాకా.
నేను ఇప్పుడు చెప్తున్నా, కానీ తొందరగా ఫటాఫట్న అందరూ ప్రతి వాలంటీర్కి అప్డేట్ పోవాలి. ఇప్పుడు ఈ నుంచి ఆఫీస్లో నుంచి పోయి chandrababu నాయుడు పింఛన్లు ఆపించినాడు అనేది మనం ఎవరైతే పింఛన్ తీసుకుంటారో వాళ్ళకు ఇది చేరువగల.
కాదన్నా సరే, కానీ వాళ్ళకి నేను చెప్తాలే కానీ ఎందుకు ఆగిందంటావు? డబ్బులు లేక లేదు.
మనోళ్ళు దొబ్బేశారులేరా ఇన్ని నెమ్మలు చెప్తా ఇప్పుడు ఇప్పుడు ఈడ ఆరిపోతుంది ఈడ, మేము ఏం చేసి చావాలి ఇప్పుడు?
సరే సరే
మీరు చెప్పింది చేయండి వాయ్, మాకెందుకు ఈ లంగాల పనిలో? మా చెప్పు, ప్రతి ఇంటికి పోయి చెప్పమని చెప్పు.
సరే.
chandrababu నాయుడు పింఛను ఆపేశాడు, పింఛను రానీకింటా చేశాడు మీకు, ఈయన ఇప్పుడు ఇప్పుడే రాకుండా చేస్తాడే అన్నిటి చెప్పారు మొత్తం పోయి. మళ్ళీ మిగతాది నేను చెప్తా.
అదేనా, అదే పేర్ని నాని అన్న మన వాలంటీర్ చెప్పింది అదే అదే.
ఓరినైనా ఓడు వద్దు ఈడు వద్దు, నేను చెప్పింది చేయరా చెయ్యి.
నేను సరే సరే ఇదే చెప్పనా, ప్రతి ఒక్క ఇంటికి పోయి
chandrababu నాయుడు పింఛను రానికంటే చేశాడు ఈ నెలలో మీకు అని చెప్పండి,
వాలంటీర్లు కూడా ఇంటి దగ్గర రావద్దు అంటున్నాడు.
అంతే. ఆ మాట చెప్పండి పోయి. నేను చెప్పింది తినరా స్వామి, నీ లంగాలో మాటలు ఎందుకు నాకు తాపెట్టో, చెప్పినట్టు చెయ్యి అంతే.
సరే సరే సరే
చెప్పురా నరేష్ రెడ్డి.
అన్నా, నువ్వు చెప్పినట్టే మొత్తం చెప్పేసినా.
అందరికీ ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్పినారా
ప్రతి ఒక్క ఇంటికి అందరు వాలంటీర్లు అందరు పోయి ఒకటే మాట చెప్పినారు, అంతటా కూడా పోయి ఇప్పుడు మీ ఎవరైతే పెన్షన్లు ఉన్నాయో అది ఆపింది chandrababu నాయుడే, అసలు వాలంటీర్లు కూడా తీసేస్తా అంటున్నారు, మరందరికీ అన్యాయం జరుగుతుంది అని మనోళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకొని మరీ చెప్పినారనా.
రాష్ట్రంలో అంతటా కూడా? వాలంటీర్లు పోయా?
ఆ వాలంటీర్ ప్రతి ఒక్క ఇంటింటికి పోయి కళ్ళ నీళ్ళు పెట్టుకొని మరి మనందరికి అన్యాయం చేస్తున్నాడు, నువ్వు చెప్పిన స్క్రిప్టే చెప్పినావు.
ఓకే, మంచి పని చేశారు.
మనము ఏడన్నా తెచ్చి 3వ తేదీ ఇద్దాం అనుకున్నాం.
అవునన్నా, అందుకే సాక్షి పేపర్లో కూడా వేయమంటే వేసినారు.
అది ఇప్పుడు కుదరలా. ఏడా రూపాయి బిచ్చమేసేవాడు లేడు. ఆ వైజాగ్ ఆ బీచ్ అని నమ్ముదామంటే కొనేవాడు లేడు. వాడు ఒకడు దుబాయ్ షేక్ నేను వచ్చి కొంటానన్నాడు, వాడు వచ్చి కొనలా. ఆ శేషాచలం అడవులు అమ్ముదాం అనుకుంటే అయ్యి ఊరు కొనేవాడు లేడు. ఇప్పుడు ఒకటే చేయాలి నువ్వు, ఏడైతే ముసలి వాళ్ళు చచ్చిపోయి ఉంటారో వృద్ధులు ఒక 60 పైన ఎవరైతే చచ్చిపోయి ఉంటారో వాళ్ళందరినీ కూడా శవాలనైతే ఒక 10, 15 తేండి, మనకు అంతటా కూడా ఒక 40 అవసరమవుతాయి.
చెప్పనా?
ఈడోడు నియోజకవర్గంలో ఆయా మండలాల్లో ఆయా గ్రామాల్లో ఎవడైతే చచ్చిపోయింటారో వాళ్ళందరినీ కూడా మనకు 1 లక్ష ఇచ్చాము ఇవ్వమని చెప్పు,
శవానికి లచ్చానా?
1 లక్ష రూపాయలు ఇవ్వమని చెప్పు. ఆ chandrababu నాయుడు మీదకి దొబ్బుదాంరా, పింఛన్ రాక ఇల్లు అట్ట పోయినారు అందుకని చెప్పి చచ్చిపోయారు వీళ్ళు అని చెప్పి ఆ chandrababu నాయుడు మీద వేద్దాం తెలుగుదేశం వాళ్ళ మీద.
ఆహాహా, బా ఏం బ్రెయిన్ అన్నా ఇది.
అందుకే నువ్వు ముందు ఆ పనిలో ఉండో, నేను రేపు పొద్దున్నే వచ్చా, అన్నీ ఒకసారి చేర్చండి, శవాలన్నీ ఒకసారి చేర్చండి.
సరే సరే అన్న.
ఆ చేర్చి వాళ్ళ వయసు ఎంత ఏందనేది వాళ్ళకి మళ్ళీ పేపర్లు అతికిండి.
సరే అన్న.
సరే రేపు పొద్దున్నే వచ్చా నేను, పొద్దున్నే కల్లా నువ్వన్నీ శవాలన్నీ ఒకసారి పెట్టు.
సరే సరే అన్న.
మన బతుకంతా శవ రాజకీయాలు చేయని సరిపోతుందిలే కానీ.
ఏం చేస్తావున్నా, సరేనా?
సరే సరే బాయ్.
రైట్
హలో, రెడీ చేశారా?
అన్నా, అంతా రెడీ అన్నా. నువ్వు అనుకున్న స్పాట్లోనే అన్నీ పెట్టినాము. అయితే దీని మీద ఏం చేసినావు అంటే మూటల పైన మొత్తం లెక్క రాసినాం.
ఏం లెక్క రాశారా?
అంటే ఆ మూటలు చూస్తే నువ్వు ఏదో 73 లక్షలు 72 లక్షలు అనుకునేవు. ఆ డబ్బులు మూటలు కాదన్నా, అవి వేరే తోటలో పెట్టినా కానీ ఇవి అవే నువ్వు చెప్పినావు కదా, వాలంటీర్లు చెప్పినలా ముసలి శవాలు తీసుకొచ్చి పడేయని.
అవులే.
ఆ శవాలు ఇదిగో మనం అనుకున్న మామిడి తోటలో పడేసిన ఆ స్పాట్కు నువ్వు వెళ్ళి చూసుకుంటే మొత్తం లెక్క కనిపిస్తాను, చూడుపో.
సరే నేను పోతున్నా అయితే రా.
సరేనా, రైట్.
69 2.5 లక్ష, 61 1,70,000, 72 ఒక 3 లక్షలు, 73 4,10,000, 73 కన్నా ఎక్కువ ఒకటి తక్కువ ఉండాలని, ఒకటి ఏడాది బా తక్కువ. ఈ ముసలి దాని పేరు ఏం పేరు? రంగమ్మ కదా. ఈ రంగమ్మ వేడమ్మ ఏడేసారంటారా? మా ముసలిది ఏమి తింటాందిరా స్వామి? అమ్మా 1 2 3 4 5 ఏముండాయా? ఇది చెప్పిన పని చేయరురా ఇల్లా.
హలో రేయ్, ఎన్ని చెప్పినావు వాయి, ఎన్ని తెచ్చినావు నువ్వు?
అన్నా చెప్పన్నా. ఏం చేస్తావన్నా, ముసలోళ్ళు ఎండకు బయటికి రాలేని అంటున్నారు, బయటకు వచ్చారు.
సరే రా, ఐదా తెచ్చేదే. ఆ ఊరు బయట వాళ్ళు బయటికి పోతా ఉంటారు చూడు, అట్ట ముసలోళ్ళు, నిండు వయసుగా ఉండేవాళ్ళు, ఆ మూతి కట్ట పెట్టి ఇదే మాదిరిని కట్టేసి దొబ్బకరండి తోటలోకి.
అవునన్నా అవును. ఆహా, మొన్న ఆ ఊర్లో అంతే పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ముక్కు మూసి చంపేసినారంట, అంతేనన్నా?
అదే మాదిరిని పెట్టి ఆమెను ఎత్తుకోరండి.
ఇంకే
వాటిని కౌంట్ చేసి ఆమెను తొందరగా ఒక 40 శవాలు వేసి chandrababu నాయుడు చంపేశాడని చెప్పి ఆమెను అన్నను పైకి లేపుదాం.
అంతేనన్నా?
అంతే తొందర.
ఇంతకు ఎన్ని శవాలు కావాలి ఇంకా?
ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఐదే కదా ఉండేది.
ఆ తోటలో ఇంకో 12 పెట్టినామన్నా.
12 పెట్టినారా? ఇంకొక 20 చూడండి.
20 అన్నా?
ఇంకొక 20 చూడండి.
అందరు వాలంటీర్కి ఇదే చెప్పనా ఒక మాట?
అందరికీ చెప్పు, ఏడాడు దొరికినట్టు అన్నీ ఎత్తుకోరండి, ఎత్తుకోరండి, తొందర రండి రండి, తొందర రండి.
సరే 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 అన్నా, Okay right.
అమ్మ మా బతికే శవరాజకీయాలు అయిపోయింది కదరా. బతికినంతకు శవాలతోనే పోయారు. శవం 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 అని పోయింది. నాకిచ్చుకొని పిల్లరే శవాల పిల్లరే అయిపోయింది. వాడమ్మా చూశారు కదరా నాయనా.